మిమ్మల్ని సింపుల్ క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నా. మీరు చదువుకోవడం స్టార్ట్ చేసినప్పుడు ఫోన్ నోటిఫికేషన్స్ మిమ్మల్ని డిస్ట్రాక్ట్ చేస్తుందా? ఆ డిస్ట్రాక్షన్స్ వల్ల 5 to 10 minutes reel scroll చేస్తున్నారు కదా, ఆ తర్వాత మళ్ళీ బుక్ ఓపెన్ చేసి చదువుకుందాం అనుకున్నా సరే మైండ్ అంతా బ్లాంక్ గా ఉంటుంది. గైస్, ఈ ప్రాబ్లం మన అందరి లైఫ్ లో కామన్ గా ఉండేది, కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, మీరు ఒక ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నారు అనుకోండి, 3 గంటల పాటు ఫుల్ కాన్సన్ట్రేషన్ తో చదవగలిగితే ఏమవుతుంది? మీకు కావాల్సిన ర్యాంకులు, కావాల్సిన డ్రీమ్ జాబ్ కూడా ఈజీగా దొరుకుతుంది. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కాన్సన్ట్రేషన్ ని కంట్రోల్ చేయడం అండ్ ఆ సరైన స్టడీ టెక్నిక్స్ ని యూజ్ చేయడం వల్ల మంచి రిజల్ట్స్ పొందొచ్చు. 99% స్టూడెంట్స్ ఏం చేస్తారో తెలుసా? గంటలు గంటలు బుక్స్ ముందు కూర్చొని చదవడానికి ట్రై చేస్తూ ఉంటారు. బట్ కనీసం ఒక్క లైన్ కూడా మైండ్ లో దూరదు. అలాగే ఇంకొంతమంది అయితే మరీ కామెడీగా ఎగ్జామ్ ముందు రోజు రాత్రి 2-3 వరకు చదివేసి హాఫ్ స్లీప్ వేసి లో ఎనర్జీతో ఎగ్జామ్ కి వెళ్ళిపోతారు. నాకు ఒక విషయం వింతగా అనిపిస్తుంది, ప్రాపర్ నోట్స్ ప్రిపరేషన్ చేసుకోకుండా, కాన్సెప్ట్ ని అర్థం చేసుకోకుండా అలా పై పైన చదివేసి ఎగ్జామ్ కి వెళ్ళిపోతే ఏం పర్ఫామ్ చేయగలరు? లాస్ట్ లో రిజల్ట్స్ మీకు ఎలా ఉంటాయో చెప్పనా? Stress, anxiety, time waste, final గా కాన్ఫిడెన్స్ జీరో. ఇది పక్కా. మీరు కూడా ఇప్పటి వరకు ఈ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ తో ఇబ్బంది పడుతూ ఉంటే don't worry, మీకు ఒక గుడ్ న్యూస్. అదేంటంటే చదువుని బోరింగ్ గా కాకుండా స్మార్ట్ గా చదువుకోవచ్చు. లేటెస్ట్ స్టడీ టెక్నిక్స్ యూజ్ చేస్తూ మీ బ్రెయిన్ ని హ్యాక్ చేసి Topper Mindset క్రియేట్ చేసుకోవచ్చు. సో ఏ మాత్రం లేట్ చేయకుండా పదండి ఆ మోడర్న్ స్టడీ టెక్నిక్స్ ఏంటో తెలుసుకుందాం. లాస్ట్ 2 పాయింట్లు చాలా ఇంపార్టెంట్, ఏ మాత్రం మిస్ చేయొద్దు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే focus boost method. Guys, to be frank, మనమేమి రోబోస్ కాం కదా ఫటాఫట్ అన్ని చదివేసి గుర్తు పెట్టుకోవడానికి. మన బ్రెయిన్ కి ఒక లిమిట్ అంటూ ఉంటుంది. రీసెర్చ్ చెప్తుంది ఏంటంటే 25 నిమిషాలు ఇంటెన్స్ ఫోకస్ తర్వాత బ్రెయిన్ కి బ్రేక్ ఇవ్వాలి. So 25 minutes study, 5 minutes break. ఈ ప్రాసెస్ రిపీట్ అవుతూ ఉండాలి. ఇలా ఒక 4 సైకిల్స్ అయ్యాక, అంటే 4 టైమ్స్ చేసిన తర్వాత ఒక లాంగ్ బ్రేక్ తీసుకో, 15 to 20 minutes అలా. ఎగ్జాంపుల్ చెప్పాలంటే IIT toppers, abroad students, Amazon and Google లో వర్క్ చేసే ప్రొఫెషనల్స్ కూడా ఈ టెక్నిక్ ని యూజ్ చేస్తారు. దీన్ని వాళ్ళు సరదాగా పోమోడోరో టెక్నిక్ అని పిలుస్తూ ఉంటారు. సెకండ్ పాయింట్ ఏంటంటే మెమొరీ హ్యాక్. కేవలం బుక్ చూసి చదవడం వల్ల మీకు గుర్తుండిపోయినట్టు అనిపిస్తుంది, బట్ టెస్ట్ పెట్టుకుంటే మన రియల్ మెమరీ ఏంటో బయటపడిపోద్ది, బ్లాంక్ అయిపోతుంది. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? యాక్టివ్ రీకాల్ అనమాట. ఎగ్జాంపుల్ తో ఎక్స్ప్లెయిన్ చేస్తా, క్లియర్ గా వినండి. ఒకవేళ మీరు హిస్టరీలో ఒక ఇంపార్టెంట్ లెసన్ చదువుతున్నారు అనుకోండి, ఆ సబ్జెక్ట్ లో డేట్స్ అండ్ ఇయర్స్, ప్లేసెస్ ఇవన్నీ బోల్డ్ ఉంటాయి. ఇలాంటివి గుర్తు పెట్టుకోవడానికి ఎన్ని చదివినా స్టోర్ అవ్వవు బ్రెయిన్ లో. అందుకే ఆ టైంలో టాపిక్ వైజ్ గా సెల్ఫ్ టెస్ట్ పెట్టుకోవాలి అండ్ మాక్సిమం టైమ్స్ రివైజ్ చేస్తూ ఉంటే పక్కా బ్రెయిన్ లో స్టోర్ అయిపోవడం ఖాయం. ఈ రీకాల్ టెక్నిక్ ని హార్వర్డ్ యూనివర్సిటీ స్టూడెంట్స్ చాలా చాలా ఎక్కువగా యూజ్ చేస్తారండి. థర్డ్ పాయింట్ ఏంటంటే ఫీమ్యాన్ టెక్నిక్. ఇది నా ఫేవరెట్ టెక్నిక్, చాలా బాగుంటది రియల్ లైఫ్ లో. రిచర్డ్ ఫేమన్ అనే ఒక నోబెల్ ప్రైజ్ సైకిస్ట్ ఏం చెప్తారంటే, if you can't explain simply you don't understand well enough. So ఇదేంటంటే ఒకసారి కాన్సెప్ట్ ని చదవండి, తర్వాత చిన్న పిల్లలకి చెప్పినట్టు సింపుల్ లాంగ్వేజ్ లో ఎక్స్ప్లెయిన్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలా చేయడం వల్ల ప్రతి కాన్సెప్ట్ మీద మంచి కమాండ్ వస్తుంది. రేపు పొద్దున్న ఎవరికైనా పలానా టాపిక్ రాకపోయినా మీరు నేర్చుకున్న విధానంలో వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, నేర్పించొచ్చు. ఫోర్త్ పాయింట్ ఏంటంటే లాంగ్ టర్మ్ మెమరీ సీక్రెట్. ఇది వినడానికి వెరైటీగా ఉండొచ్చు, బట్ ఇది సైంటిఫికల్లీ ప్రూవెన్. సో సింపుల్ గా చెప్పేస్తా, మీరు చదివిన సబ్జెక్టే నెక్స్ట్ డే కూడా, థర్డ్ డే కూడా, సెవెంత్ డే కూడా, 15th day repeat చేస్తూ ఉండాలి. ఈ డేస్ ఎందుకు పర్టికులర్ గా చెప్తున్నానంటే ఇవి 99% లైఫ్ లాంగ్ రిటెన్షన్ ఉండే పీరియడ్ ఇది. ఇవి చేయడం వల్ల రిటెన్షన్ చాలా ఎక్కువగా ఉంటుంది, మీ బ్రెయిన్ లో స్టోర్ అయిపోవడం ఉంటుంది అనమాట. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మెడికల్ స్టూడెంట్స్, యూపీఎస్సీ స్టూడెంట్స్ ఇలాంటి పవర్ఫుల్ హ్యాక్ ని యూజ్ చేసి ఎగ్జామ్స్ క్రాక్ చేయగలుగుతున్నారు. Fifth point, last and important, environmental control. Open గా మనకి నచ్చినా నచ్చకపోయినా ఒప్పుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అదేంటంటే మన మైండ్ ని మాక్సిమం డిస్టర్బ్ చేసేది మన మొబైల్. అమెరికాలో రీసెర్చర్స్ కనిపెట్టింది ఏంటంటే ఫోన్ నోటిఫికేషన్ వల్ల 40% ఆఫ్ ప్రొడక్టివిటీ డ్రాప్ అవుతుందంట. మరి దీనికి సొల్యూషన్ ఏంటంటే స్టడీ రూమ్ లో ఎటువంటి ఎక్స్ట్రా గ్యాడ్జెట్స్ ఉండకూడదు, క్లీన్ గా సైలెంట్ గా ఉండాలి. అండ్ మెయిన్ గా ఫస్ట్ టెక్నిక్ యూజ్ చేసే టైంలో మొబైల్ ఎప్పుడు ఏరోప్లేన్ మోడ్ లోనే ఉండాలి. ఎందుకు ఫస్ట్ టెక్నిక్ ఏంటో గుర్తుందా మీకు? ఒకవేళ నిజంగా గుర్తుంటే ఆ టెక్నిక్ పేరేంటో కమెంట్ చేయండి. ఈవెన్ విరాట్ కోహ్లీ కూడా మ్యాచ్ కి వెళ్లే ముందు ఫోకస్ పెంచుకోవడానికి సైలెంట్ ప్లేస్ లోనే ఉండడానికి ప్రిఫర్ చేస్తారు. ఎందుకో చెప్పనా? మోర్ ఫోకస్, మోర్ కాన్సన్ట్రేషన్ అంటే మోర్ రిజల్ట్స్ కి కారణం. గైస్, మీకు కొన్ని రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ చెప్తా. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు ఒక ఫిషర్ మ్యాన్ కొడుకు నుండి మిసైల్ మ్యాన్ అయ్యారు. ఆయన డైలీ స్కెడ్యూల్ లో discipline, smart reading and reflection ఉంటుంది కాబట్టి అంత గొప్ప స్థాయిలోకి వెళ్ళగలిగారు. ఇంకో ఎగ్జాంపుల్ ఎలాన్ మస్క్ గారు మల్టిపుల్ కంపెనీస్ మేనేజ్ చేస్తూ కూడా స్టిల్ కొత్త కొత్త సబ్జెక్ట్స్ నేర్చుకుంటూ ఉంటారు. లైక్ ఎలా అంటే రాకెటరీ, కోడింగ్, ఫిజిక్స్ ఇవన్నీ చదువుకుంటూ ఇంకా ఇంకా లైఫ్ లో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. ఇంకో ఎగ్జాంపుల్ మన local IIT and NEET toppers interviews ఎలా ఇస్తారో తెలుసా? నిజంగా సూపర్ అసలు. వాళ్ళకి ఉత్తిగా రిజల్ట్స్ రాలేదు, కష్టానికి ఫలితం అది. వాళ్ళు కరెక్ట్ టెక్నిక్స్ అండ్ కన్సిస్టెన్సీతో ఉన్నారు కాబట్టే గెలవగలుగుతున్నారు. గైస్, ఒక నిజం చెప్పనా? లైఫ్ లో టాపర్ కి ఫెయిల్యూర్ కి మధ్యలో డిఫరెన్స్ ఏంటంటే సైజ్ ఆఫ్ బుక్ కాదు, ఫోకస్ డెప్త్, కాన్సన్ట్రేషన్ లెవెల్. ఇదే పెద్ద డిఫరెన్స్. మీరు డైలీ ఇవాళ నుంచి 3 గంటలు ఫుల్ ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్ తో స్టడీ చేస్తే, అంటే చదువుకుంటే మీకు కావాల్సింది, మీరు కోరుకున్నది డెఫినెట్లీ దొరుకుతుంది. అదే ఒకవేళ మీరు డైలీ 8 అవర్స్ ఫోన్ లో స్క్రీన్ టైం పెంచడంలోనే బిజీగా ఉంటే, టైం వేస్ట్ చేస్తూనే ఉంటే 5 ఇయర్స్ తర్వాత మొత్తం లైఫ్ అంతా డ్యామేజ్ అయిపోతుంది, రిగ్రెట్ తో బాధపడుతూ ఉంటావు. ఇప్పుడు డెసిషన్ మీ చేతిలోనే ఉంది. చిన్న చిన్న ఆనందాలు కావాలా లేదా జీవితకాలం ఉండే సక్సెస్ కావాలా అని. ఎప్పుడైతే మనం చేంజ్ అవుతామో, మన లైఫ్ చేంజ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నామో, అప్పుడే మనం టాప్ 1% సక్సెస్ఫుల్ పీపుల్ లోకి వెళ్ళగలం. కన్ఫ్యూజన్ అనిపిస్తుందా ఇదేంటి అని? రీసెంట్ గా టాప్ 1% అనే ఒక వీడియో చేసా. అది one of the best video. Views తక్కువ రావచ్చు కానీ కంటెంట్ ఎక్స్ట్రీమ్ ఉంటది. మీకోసం వీడియో ఎండ్ కార్డ్ లో పెడతా, ఒకసారి చెక్ చేయండి, మంచి క్లారిటీ వస్తుంది. గైస్, ఇప్పుడైనా అర్థమైందా లైఫ్ చేంజింగ్ మీద ఎందుకు అన్ని వీడియోస్ చేస్తాను అనేది? మన ఛానల్లో ఉండే ప్రతి వీడియో లైఫ్ చేంజ్ చేసుకోవడానికి, గ్రో అవడానికి, ఫోకస్ పెంచుకోవడానికి, సక్సెస్ఫుల్ పీపుల్ అవ్వడానికి ఇలాంటి పవర్ఫుల్ కంటెంట్ మాత్రమే ఉంటుంది మన ఛానల్లో. నేను మీ నుంచి ఒకటే కోరుకుంటున్నా, నాకు మీరు సపోర్ట్ చేస్తే రాబోయే రోజుల్లో ఇంకా మంచి వీడియోస్ మీ ముందుకి తీసుకొస్తా. కానీ మీలో చాలా మంది లైకే చేయట్లేదు, కమెంట్ చేయట్లేదు, వీడియో ఎలా అనిపించిందో షేర్ చేయట్లేదు. మీ నుండి వచ్చే ఈ సపోర్ట్ చాలు నాకు మరింత జోష్తో పనిచేయడానికి. నా గోల్ చాలా సింపుల్, మీ అందరూ లైఫ్ లో గ్రో అవ్వాలి. ఎందుకంటే మీరు ఎదిగితే నేను కూడా ఎదుగుతా కాబట్టి. సో గైస్, ఈ 4 టెక్నిక్స్ వెంటనే స్టార్ట్ చేసేయండి. లైఫ్ లో ఒక్క ఎగ్జామ్, ఒక్క ఛాన్స్, ఒక్క అటెంప్ట్ నీ ఫ్యూచర్ ని డిసైడ్ చేసేస్తుంది. So don't miss that opportunity. ఏ రూపంలో వస్తుందో తెలియదు, వచ్చింది పట్టుకుంటేనే అదృష్టం మీ చుట్టూ ఉంటుంది. నేను మీకు ఒక ఛాలెంజ్ ఇస్తున్నాను, నెక్స్ట్ 7 days ఈ టెక్నిక్స్ ట్రై చేయండి. మళ్ళీ వీడియోలోకి వచ్చి గుడ్ ఆర్ బ్యాడ్ కమెంట్ చేయండి. పక్కా గుడ్ అనే కమెంట్ చేస్తారని అనుకుంటున్నాను. అంత పవర్ఫుల్ ఇవి ప్రాపర్ గా యూస్ చేస్తే గనక. వీడియో ఎక్కడి వరకు చూసారంటే I think మీరు నిజంగా లైఫ్ లో ఏదో ఒకటి గొప్పగా చెయ్యాలనే మైండ్ తో ఉన్నారని నాకు అర్థమవుతుంది. సో వెంటనే మీలాంటి గ్రేట్ పీపుల్ కి షేర్ చేసి అండ్ వీడియోని లైక్ చేసి ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thank you for watching. జై హింద్.